మహాత్ముడిని చంపిన మత ఉన్మాదిని తరిమి కొడదాం అని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ నాయకులు అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక నారాయణ జూనియర్ కళాశాలలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించారు. మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని నారాయణ జూనియర్ కళాశాలలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. మొదట మహాత్మా గాంధీ చిత్రపటానికి నాయకులు మరియు కళాశాల ప్రిన్సిపల్ సుధాకర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజాశక్తి జిల్లా జనరల్ మేనేజర్, ఎస్ఎఫ్ఐ మాజీ రాష్ట్ర సహాయ కార్యదర్శి నరసింహ, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రంగప్ప మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారతదేశ స్వాతంత్ర ఉద్యమం, సిపాయి తిరుగుబాట్ల తర్వాత భారత ప్రజలను ఐక్యంగా ఉంచి బ్రిటిష్ పరిపాలన నడుపుకోవడం కష్టంగా మారుతుందని గ్రహించి భారతదేశంలో మత ఉన్మాదాన్ని, మతం పేరుతో ప్రజలను చీల్చడానికి బ్రిటిష్ వాడు కుట్ర చేశాడని, ఆ కుట్రలో భాగంగానే బ్రిటిష్ వాడి పెంపుడు కుక్కల్లాగా మతోన్మాద సంస్థలను ఏర్పాటు చేశారని ఆరోపించారు. ప్రజలందరినీ ఐక్యంగా ఉంచడం కోసం బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా జాతిని ఐక్యం చేసిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అని కొనియాడారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో ప్రజలందరూ ఐక్యంగా ఉండి మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. మహాత్మా గాంధీ ప్రపంచంలోనే శాంతియుతంగా కోట్లాది మందిని ఏకం చేసిన గొప్ప నాయకుడని తెలిపారు. అలాంటి మహాత్మా గాంధీని, భారత జాతీయ ఉద్యమాన్ని నడిపిన వ్యక్తిని మత ఉన్మాది గాడ్సే 1948 జనవరి 30న తుపాకీతో కాల్చి చంపాడని తెలిపారు. కాల్చింది గాడ్సే అయినా అతను ఆ విధంగా ఉన్మాదంతో తయారవడానికి కారణం ఆర్ఎస్ఎస్ మత ఉన్మాదమని అన్నారు. నేడు మతోన్మాదుల చేతిలో మన భారతదేశం విలవిలలాడుతోందని, అందుకే విద్యార్థులు, యువకులు అందరూ ఐక్యంగా ముందుకు కదిలి లౌకిక భారతదేశాన్ని మహాత్మా గాంధీ ఇచ్చిన స్ఫూర్తితో శాంతియుతంగా పోరాడి కాపాడుకుందామని పిలుపునిచ్చారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాధారణమైన ప్రజలకు విద్య, వైద్యము, సేవా రంగంలోనూ భారీగా కార్పొరేటీకరణ పెంచి ప్రజలకు భారంగా మార్చారని, ప్రజలు ప్రభుత్వాలపై పోరాడకుండా మత ఉన్మాదాన్ని ఒక ఆయుధంగా ఉపయోగిస్తున్నారని, ఈ మతోన్మాదుల పట్ల జాగ్రత్తగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు రాము, నగర ఉపాధ్యక్షులు అబూబకర్ తదితరులు పాల్గొన్నారు.
మనం పరిపాలన సాగించలేము. వాళ్ళ దగ్గర కలిసి తిరుగుబాటు చేస్తే గిన మనల్ని చంపేస్తారు, మన గవర్నమెంట్ పడిపోతాయి. అందుకని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇండియన్స్ విడదీయాలా, ఇండియన్స్ ముక్కలు చేయాలా. కాబట్టి ఇండియన్స్ ముక్కలు చేయడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో అన్ని వెతికారు. అందుకని 1857 తిరుగుబాటు తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ముస్లింలు గొడవలు అప్పటిదాకా తక్కువ, ఆ తర్వాత బ్రిటిష్ వాడు పెట్టినటువంటి గొడవలే ఎక్కువ.